హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా ఇంట్లో తోటకూర పెసరపప్పు అండి. తోటకూర పెసరపప్పు అయితే వండాను. చాలా చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుందండి. తోటకూర అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. పుట్టు తోటకూర తినలేని వాళ్ళు కాస్త పెసరపప్పు వేసుకుని ఇలా వండుకుంటే చాలా చాలా బాగుండిద్దండి. సూపర్గా ఉండిద్ది. ముందైతే ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంత ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం సాయిపప్పు వేసుకోవాలండి. అలానే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, అలానే కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేగాయి కదా, ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూర అయితే వేసుకోవాలండి. ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలండి, ఎందుకంటే మట్టి ఉండిద్ది కదా. శుభ్రంగా కడుక్కొని తోటకూర అయితే వేసుకొని కొంచెం అటు ఇటు కలబెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు ఒక పావు గంట ముందు పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం పెసరపప్పు నానితేనే బాగుండిద్ది. చూసారా, తోటకూర అయితే ఇలా మగ్గిపోయింది కదా. ఇంకా కాసేపు మగ్గబెట్టుకొని చూడండి ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు దీంట్లో నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకోవాలండి. వాటర్తో వేయకూడదు, ఓన్లీ పప్పు మాత్రమే వేయాలి. అది వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కొంచెం కలబెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి. చూసారా, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పప్పు అయితే చాలా బాగుండిద్దండి, అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుండిద్ది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి.
చూడండి, పెసరపప్పు తోటకూర అయితే రెడీ అయిపోయింది. ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. కొత్త ఆకుకూరలు తినలేని వాళ్ళు ఇలా ఏదైనా పప్పు వేసుకొని చేసుకోవచ్చు. చాలా చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే.